యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి, సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది.
యెహోవా. మరి ఆ నామము ఎంత ఘనమైందండి, ఎంత బలమైనది ఆ నామము, అవునా? మరి ఆ నామమును ప్రార్థించుకోవటానికి మనకిచ్చిన మరి జన్మను బట్టి ఎంతమంది ధన్యము అని అనుకుంటున్నారండి? ఎందుకంటే ఆ నామము ఎరుగక ఎన్నో పేర్లను వెతుక్కుంటూ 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 మరి ఇదా దేవుడు, ఇదా దేవుడు, ఈయన దేవుడు, ఈయన దేవుడు అని చెప్పి ట్రైన్ ట్రాక్ పక్కనే ఉందన్నమాట. అంటే పక్కనంటే మరి గజం కాదు కానీ ఒక మైలు. ఆ దాంట్లో ఇలా గూడ్స్ బండ్లు, అలా గూడ్స్ బండ్లు, అలా రైళ్ళు పోతానే ఉంటాయన్నమాట. జీవితం అనే ప్రయాణము. మరి ఆ ప్రయాణంలో మరి రైలు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటుందన్నమాట. మన జీవితం అనేది ఆగదు, మరి మలుపులు ఉంటూనే ఉంటాయి అని చెప్పేసి, అవునా? మరి స్టాప్ వచ్చిన దగ్గర దిగాల్సి వస్తుంది. మరి దిగిన వాళ్ళం దిగుతాము, ఇంకొంతమంది వెళ్తూ ఉంటారు, అవునా? గమ్యం అనేది చూడండి, ఎంత అది ఆశ్చర్యంగా ఉంటుందంటే అందరికీ ఒక గమ్యము <laughs> అనేది దేవుడి దగ్గర గమ్యం తప్ప మిగతా మనకి ఈ లోకంలో ఎన్నో ప్రదేశాలను ఎంచుకున్నాము. మరి అక్కడ ఉండటానికి నివాసం, మరి దేవుడిచ్చిన ఆ నివాసములను మరి యోగ్యముగా ఎంచుకొని మరి మనం నివసిస్తూ ఉండి మరి దేవుడి యొక్క ఇచ్చిన ఆ అసలైన ప్రయాణాన్ని మరి మనం కనుక్కున్నప్పుడు అందులో దేవా <chuckles> ఇదా? ఆ! గమ్యం అంటే ఇదా దేవా? ఇదా దేవా? ఇక్కడికి తీసుకొచ్చావా? ఇక్కడి నుంచి మరల ఎక్కడికి అనేది కూడా ఆశ్చర్యంగా దాచిపెట్టావా? అని చెప్పేసి మరి ఇజ్రాయిలీలందరినీ ముందు బయలుదేరండి అని చెప్పినప్పుడు ఎక్కడికి అనని ఎవరన్నా అడిగితే వాగ్దాన దేశంలోనికి అని చెప్పి చెప్పమన్నారు. అవునా? కానీ మరి ప్రయాణం అయిన తర్వాత ఎడారిలో నడవాల్సొచ్చింది, అరణ్యంలో నడవాల్సొచ్చింది. మరి గుడారాలు వేసుకొని ఉండాల్సొచ్చింది. ఎన్నో రకములైన ప్రయాసలో మరి నడవాల్సొచ్చింది. ఇక్కడేనా గమ్యం అని అనుకుంటూ ఉంటే ఇది కాదు ఇంకా ముందుంది అని చెప్పినప్పుడల్లా విసుక్కొని, సనుక్కొని దేవుణ్ణి గూడా మరి ఎంతో ఇబ్బంది పెట్టారంట. మన యందు గూడా మరి ఆ గమ్యం అనేది అది విమోచన. అది మనందరికీ కూడా మరి ఆయన ఏర్పరిచిన ఒక ప్రదేశము. అందరము కూడా అక్కడ మరి చేరేవారమే. మరి ఈ ప్రయాణంలో ఎంతమందిని కలుసుకుంటూ ఉంటామండి. ఎన్ని మజిలీలు ఉంటూ ఉంటాయి. అన్ని మజిలీలు గూడా అవి మనకు ఆహ్లాదం గాదు. అన్ని మజిలీలు గూడా అవి మనం కోరుకున్నట్లుగా ఉండవు. ఎన్నో కష్ట ప్రయాసాలతోటి ఉంటూ ఉంటుంది. మరి అలాగనే నిన్న గూడా మరల కూడా మరి ఇంకొక రైలు ప్రమాదం జరిగిందంట. ఎంత చక్కగా మనము జ్ఞానం ఉంది. ఎంత బాగా మనమంతా గూడా కనిపెట్టుకుంటున్నాము. ఎన్నో నేర్చుకున్నాము. ఎంతో టెక్నాలజీ పెరిగింది. అని నేను అనుకుంటూ ఉంటే కూడా మరలా మరలా ఈ ప్రయాణాల్లో ఈ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఎంత బాధండి. ఎంత శోకము ఎవరినన్నా కోల్పోతే. మరి దానికి దేవా ఎందుకయ్యా? ఎందుకు అని అనటానికి లేకుండా సర్వశక్తిమంతుడు మరి ఆయన అన్నిటినీ కూడా మరి తన కోసము, తన యందు భయభక్తుల కోసము, తన యందు ఇమిడ్చి ఉన్న అంటే ఆ భయములో ఇమిడ్చి ఉన్న జ్ఞానము కోసం ఏర్పరచుకున్నారంట. అది ఎంతటి అద్భుతం అండి. అవునా? యెహోవా నీ నామము ఎంతో బలమైనది. ఒక రైలు ఆ కూత ఇప్పుడు ఇలా దాటుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు అది ఆ కూత వస్తేనే అది ఇంకా వేరే మాటలేం కూడా వినపడవనమాట. కానీ ఆయన స్వరము మరి మనందరిని కూడా నడుపుతూ ఉంది అనేది మరి ఎంతటి భాగ్యమండి. మరి మనందరికీ తండ్రియు, మన రక్షకుడును, మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికి కూడా వందనాలు తెలియజేసుకొంచున్నానండి. దేవుని నామము మరి అది ఘనమైంది. ఇప్పుడే మాకు వర్షం వచ్చిందనమాట. వర్షం వచ్చి నేను బయటికి రావటానికి సంశయిస్తున్నాను. అంటే ఎట్లంటే వెళ్తే అంటే ఇంకా ఆగుద్దా లేదా? మరి లోపలే ఉందామా? ఇంకొంచెం సేపు వెయిట్ చేద్దామా అని అనుకోని, మరి అలాగనే మరి ఇంకొకరు బయట ఎక్కడో గేమ్‌కి రమ్మన్నారు. అంటే చిన్న పిల్లలు ఇక్కడ షెల్టర్‌లో ఉన్న వాళ్ళ ఒక బాబు ఈరోజు మరి ఫుట్‌బాలో ఏదో ఆడుతున్నాడు. నేను మనసంతా నాకేమనుందంటే <laughs> అయ్యో! నేను దేవుడి గురించి చెప్పుకోవాలి గదా! అయ్యో! అయ్యో! అని చెప్పి నేను లోపల సరే అని చెప్పేసి అన్నా గూడా దేవుడు ఏం చేశారంటే పెద్ద వర్షం తెప్పించారు. ఆ అమ్మాయి అన్నది, అవును ఇది ఈరోజు వర్షంగా ఇప్పటికే వర్షం వచ్చేసింది కాబట్టి మరి ఇంకోసారి వస్తాలే అని చెప్పేసి మెసేజ్ పెట్టంగా నేను అనుకున్నాను హమ్మయ్య! అనుకున్నాను. ఎందుకంటే నాకు ఆటలు అవి ఇష్టం లేదండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ ఆటల మీద మక్కువ లేదు. సో, దేవుడు మరి ఇచ్చిన వర్షాన్ని బట్టి అందులో వెళ్ళకూడదని కాదు గానీ, నాకు మనస్సు ఆయన సన్నిధిలో ఉంటే ఎంత తృప్తిగా ఉంటుందో అది నేనింక చెప్పలేను. మాటల్లో వర్ణించలేను అనమాట. ఆ! ఎవరన్నా వచ్చినా, ఏదన్నా ఎవరన్నా మాట్లాడుతూ ఉన్నా నా ధ్యాసంతా కూడా వాక్యము లేకపోతే ఎలా ఎలా ఏంటి, ఏంటి, ఏది ఎప్పుడు ఇది పూర్తి చేసేసుకొని మరలా ఆయన దగ్గరలోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోదామని అనిపిస్తూ ఉంటుంది. సో, మరల గూడా మరి వెనక్కి వెళితే మరి నేను చెప్పినట్లుగా ఆయన సమస్తమును గూడా ఆయన జ్ఞానమును ఒక దేవుడి యందున్న భయములో ఇమిడ్చారంట. మరి మొట్టమొదట మరి ఆ కీర్తనల గ్రంథంలో గూడా ఆ యెహోవా జ్ఞానము అది దాని యందలి భయభక్తులను మనం మరి ఆస్వాదించాలి. అది కోరుకోవాలి. ఆ భయము వలన మనకు జ్ఞానం వస్తదనమాట. కాబట్టి మరి ఆ దేవుడి జ్ఞానము అది ప్రమాదం అవని, అది ఇంకొకటి అవని, అది ఇంకొక ఉపద్రవం అవని, అది ఒక పెళ్ళి అవని, అది ఒక మరి ఇంకొక బర్త్‌డే అంటే పుట్టినరోజు అవని, అది విడిపోవటం అవని, కలవటం అవని, పెళ్ళి అవని, ఏ అసలు ఈ బంధాలన్నిటిలో కూడా దేవుడి జ్ఞానము ఇమిడి ఉందండి. అవునా? కాబట్టి మనము అందుకని ఆహ్, ఎలా దేవా? ఎలా అనని మనము ప్రశ్నించుకుంటాము. కానీ ఆయనేమంటూ ఉంటారంటే, అన్నిటిలో గూడా జ్ఞానముంది. నీ ప్రయాణము, నీ గమ్యము నా యొద్దకు అంటే మనందరి ప్రయాణం గూడా ఆయన యొద్దకు సాగటానికే ఇవన్నీ కూడా సమకూడి జరుగుతున్నాయని ఇంకొక వాక్యం ఉంది. అవునా? అది ఎంతటి అద్భుతం అండి. కాబట్టి మరి నేను ఈరోజు మరి హోషేయ గ్రంథం 6లో మరి యెహోవాను మూడవ వాక్యం నుంచి మూడవ వాక్యమే. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి. యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి.
ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును అనుందండి. చూడండి, యెహోవా యొద్దకు రండి, జ్ఞానము సంపాదించుకుందాము అనని మనం తెలిసిన వారు ఇతరులకు చెప్పాలి అనేది దేవుడి ఉద్దేశము. మరి ఆ జ్ఞానమంతా కూడా మళ్ళా కూడా ఎక్కడ పెట్టావు దేవా? యెహోవా, తెలిసిన వారికి అందరికీ నువ్వు మరుగుపరిచిందంతా కూడా చూపించింది ఏంటంటే ఆ యొక్క క్రీస్తుని, కుమారుడైన క్రీస్తునందు ఉంచావన్నమాట. క్రీస్తుని తెలుసుకోవటము అది సమస్తమైన జ్ఞానమునకు మూలమై ఉన్నదనమాట. కాబట్టి మరి ఆయనను తెలుసుకోవటము, కాబట్టి ఎవరిని తెలుసుకుంటాము? క్రీస్తుని. క్రీస్తుని అంటే ఏంటండి? ఆయన వచ్చి ఆ శిలువ మార్గము, ఆ మార్గమే మనకు గమ్యము. ఆ గమ్యము మరి మనల్ని విమోచించుద్ది. యెహోవా మరి విమోచకుడు అని కూడా ఇంకొక పాట ఉంది. కాబట్టి మరి ఆ విమోచన అనేది ఏమిటి? ఆ విమోచన అని అంటే ఈ లోకంలో మనము ఈ ఆ ప్రయాణంలో, అంటే ఈ లోకం అనే ఈ ప్రయాణంలో మన గమ్యంలో మనం వెళుతూ ఉన్నప్పుడు మన ఆలోచనలన్నిటిని కూడా మరి ఎన్నో రకములుగా మనము ఈ లోకరీతిని ఆలోచిస్తూ ఉంటాము. వాటిల్లో మనము మరి ఎన్నోసార్లు వాటిని తీసుకుంటాము. ఆలోచనలలోనే మనం ఎదుగుతాము. ఆలోచనలన్నిటిలో నుంచి మనం మరలా కూడా దేవుడి యొక్క ఆ గమ్యము అనే ఆ డెస్టినేషన్ అంటారు. అంటే దానికి చేరటానికి మరి ప్రతి ఆలోచనను కూడా మరల కూడా వదిలించుకొనుచు మరలా ఆయన ఇచ్చే ఆలోచనలో ఆ జీవము ఆ గమ్యములోనికి మనల్ని మరల్చటము. ఎంతటి జ్ఞానము ఇమిడి ఉందండి, అవునా? కాబట్టి మరి ఆ జ్ఞానము అనే ఆ క్రీస్తుని సంపాదించుకుంటము మరి మనమందరం కూడా మన జీవితముకు ఆయన గమ్యంగా ఉంచారనమాట. కాబట్టి అది ఎలా ఉంటుందంట చూడండి, ఆయన్ని అనుసరిస్తూ ఉంటే అది ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును. ఉదయం చూడండి, ఎప్పుడన్నా రాదు అని ఏమన్నా అనుకుంటామా చెప్పండి? మనం పుట్టిన దగ్గర నుంచి కూడా అంటే ఉదయము, మధ్యాహ్నము ఈ కాలములన్నీ కూడా ఆయన జ్ఞానములో ఇమిడ్చబడి ఉండి అన్నీ కూడా ఎంత బాగా ఆ సమయములను, కాలములను ఆ సమయం ఎరిగిపోతూ ఉంటుందండి. ఎప్పుడన్నా అబ్బా కాసేపు ఆగితే బాగుండు అని మనం అనుకున్నా కూడా అది ఆగదే. కానీ మరి మనం ఆ పాటలో ఇప్పుడే యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల్ని కూడా ఆపావు అని చెప్పేసి. అలాగా దేవుడు అప్పుడప్పుడు మనకు ఏమంటారు, ఆయన శక్తిని చూపిస్తూ ఉంటారనమాట. అలాగనే మన ఎడల ఆయన ఉన్న ఆయన ప్రేమ, ఆయన మనల్ని అంటే కనికరించిన దాంట్లో ఒక్కొక్కసారి మనల్ని ఎంత అంటే ఆ సంతోషంలోనికి తీసుకువెళ్తారంటే, దేవా నేను ప్రార్థిస్తే అది అయ్యిందా? నేను ప్రార్థిస్తే అలా అయ్యిందా? అని చెప్పి. మరి నేను స్కూల్లో పనిచేస్తున్న రోజుల్లో నాకు ఆ రోజు దేవుడి వాక్యం రాచుకుంటూ ఆహ్, ఆహ్, పక్క రోజు మీటింగ్‌కి నాకు అది అన్నీ కూడా పెట్టటం కంప్యూటర్‌లో ఆ సిస్టమ్‌లో పెట్టటం ఆ రోజు డిలే అయింది. డిలే అయితే నేను వెళుతూ, వెళుతూ స్కూల్‌కి అనుకున్నాను. రాత్రంతా వాక్యం రాశాను. బోర్డ్స్ రాశాను. వాక్యం చదివాను. అట్లాగనే ఇవన్నీ చేశాను గానీ అసలైన ఈ పనిని దాంట్లో పెట్టలేదు. ఇప్పుడు ఆ మీటింగ్‌కొస్తే నేనేం చేయాలి దేవా అని అనుకుంటూ వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి అందరం గూడా అక్కడ ఆ టైంకి అక్కడ మీట్ అయ్యాల్సిన ఆ ప్రదేశంలోనికి వెళ్ళామా. వెళ్ళేటప్పటికి అందరూ ఒక టాక్ మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే ఈరోజు సిస్టమ్ డౌన్, ఈరోజు సిస్టమ్ డౌన్ అని. ఆ ఇండివిడ్యువల్ ఎడ్యుకేషన్ ప్లాన్ అంటారు. అంటే అది అందరం గూడా నేను స్పీచ్ థెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ, మరి స్కూలు ఆ గైడెన్స్ కౌన్సిలర్ అందరూ కూడా పెట్టేవనమాట. పెట్టే ఇన్‌పుట్ అంతా పెట్టే ఒక సిస్టము అనేది ఆ కంప్యూటర్‌లో ఇండివిడ్యువల్ ఎడ్యుకేషన్ ప్లాను అనేది ఎక్కడైతే మేము పెడతామో ఆ కంప్యూటర్ సిస్టమ్ అంతా గూడా అది అంటే ఆ ప్రోగ్రామ్ ఆ రోజు డౌన్ అయిందంట. అది వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నేను లోపల ఇలా ఎగిరి గంతేస్తున్నాననమాట. అంటే ఏంటంటే, దేవా ఒక్కసారే కదా దేవా నిన్ను నేను అడిగాను. అంటే ఏంటి నేను నీ పనంతా చేశాను దేవా. ఆ! ఇప్పుడు ఇది రాసి పెట్టటమే కదా నేను మర్చిపోయాను. అది ఎట్లా ఇప్పుడు అందరి ముందు అన్నానని ఆయన సిస్టమ్‌నే డౌన్ డౌన్ చేసేసారండి. అది ఆ పక్క రోజుకొచ్చింది నేనంతా పెట్టిన తర్వాత. అది ఎంత అంటే నాకసలు దేవుడు మనకి తోడు ఉంటే ఇప్పుడు సూర్యచంద్రులను ఆపినప్పుడు ఆ యెహోషువ ఎంత సంతోషించారో, అలాగనే ఆ ఇజ్రాయిలీలందరూ గూడా ఆ యెహోషువ ప్రార్థించగా మరి ఎంత సంతోషించారో, అలా మరి మనమందరం గూడా ఈ సాక్ష్యాలు చెప్పుకుంటూ ఉంటూ ఉంటే ఎంత సంతోషం వస్తూ ఉంటుందండి. అవునా? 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 నేను గూడా అడుగుతాను అని మనందరికి కూడా ప్రేరేపణ వస్తూ ఉంటుంది. మరి మోషే ప్రార్థించగా ఆయన ఆకాశం తెరిచి మన్నాను ఆ 40 సంవత్సరాలు వాళ్ళు నడిచిన ఆ సంవత్సరాలన్నీ కూడా ఆకాశం తెరిచి, ఆకాశం తెరవబడి ఆహారం పడటం ఏంటి అని చెప్పేసి, దేవా మరి మా అందరికి కూడా నాయన ప్రభా అప్పుడు అలా మరి మోషే ప్రార్థించగా ఆహారమును మరి దయచేసావు తండ్రి. మరల కూడా తెరవ్వా అయ్యా, మరల కూడా తెరవ్వా. ఎందుకంటే నువ్వు ప్రార్థిస్తే వినే తండ్రివి, నువ్వు జీవం కలిగిన దేవుడవు, నీకు అసాధ్యం అనేది లేదు. నువ్వు మా ఎడల చూపిస్తున్న కనికరము, నువ్వు మా ఎడల చూపించిన ప్రేమ, నువ్వు మా ఎడల ఉంచిన విశ్వాసము నీ కుమారుని ఎడల మా ఎడల ప్రస్ఫుటమైంది. ఎందుకంటే ఆ శిలువ అనేది. కాబట్టి మరి దాన్ని బట్టి మనం అడుగుదామండి. ఎందుకంటే ఆయన ఆకాశం తెరిపించి మనందరినీ కూడా తృప్తిపరిచే రోజు రావాలి మరల కూడా అని కోరుకుందామండి. అలాగనే మరి చూడండి, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. ఒక వర్షం వస్తే ఎంత బావుంటదండి. నాకైతే చిన్నప్పటి నుంచి వర్షం వస్తూ ఉంటే అసలు తడవాలని చెప్పేసి మళ్ళా గూడా మా నాయనమ్మ గాని వాళ్ళొచ్చి "రా ఇంట్లోకి రా, ఇంట్లోకి రా, జలుబు చేస్తది అది ఇది" అని చెప్పేసి పిలుస్తూ ఉంటే ఆహ్, ఆహ్, గూడా బలవంతాన అనమాట. బలవంతాన మరి అట్లా వచ్చేదాన్ని. ఇప్పుడే పడిందండి. ఇప్పుడే చూడండి. <laughs> వర్షము. అది ఆ దేవుని మరి ఆయన పిలుపు, ఆయన యొక్క సన్నిధి, మనం ఆ వర్షముని ఏ విధంగా అనుభవిస్తామో అలా ఉంటుందంటండి. ఎండిపోయినప్పుడు ఉన్నప్పుడైతే అసలు ఈ 2 రోజుల నుంచి మాకెంత ఎండలంటే చెప్పలేం, భరించలేని ఎండలు. అటువంటి సమయంలో ఈ వర్షం వచ్చేసి ఇప్పుడు చూడండి ఎంత చల్లగా అయిపోయిందో. ఆ! చల్లగా చేసేసావు దేవా! వందనాలు నాయన, వందనాలు నాయన ప్రభువా తండ్రి, స్తోత్రాలు నాయన ప్రభా. మరి అది భూమిని తడుపునట్టి తొలకరి వర్షము, కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చునంట. కాబట్టి దేవా, మరి ఈ భూమి అంతా కూడా నాయన ప్రభువా తండ్రి అయ్యా మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం. మరి నీ యొక్క ఆ తొలకరి వర్షము, కడవరి వర్షం మాకు దయచేయి తండ్రి. నీ యొక్క కృప, ఆయన ఆ నామమైన క్రీస్తు యొక్క ఆ వర్షపు జల్లులలో మేమందరం కూడా తడవాలని మరి మాకు అయ్యా ఆ భాగ్యాన్ని దయచేయి నాయన. అందరం తడవాలని ఉందయ్యా. ఒక్కరము అని కాదయ్యా, కొంతమంది అని కాదు నాయన, అందరము కూడా తడిచే భాగ్యాన్ని మాకు దయచేయి తండ్రి. మరి నీ నామము ఎంత ఘనమైందో అయ్యా, సూర్య చంద్రులను ఆపిన తండ్రివి. మరి మా అందరికీ కూడా తండ్రి అది జ్ఞానమును దయచేసి, మరి ఆ జ్ఞానములో తండ్రి ప్రభువా నీ అందలి భయమును మాకిచ్చి, ఆ భయమునందు ఉన్న మరి నీ యొక్క జ్ఞానములోని క్రీస్తుని మా అందరికీ తెలియపరిచి మరి మహిమపడు తండ్రి. హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొంచున్నాము నాయన. అయ్యా తండ్రి, మా మీదకి నాయన ప్రభువా తండ్రి తొలకరి వర్షం వలె రా నాయన, దిగిరమ్ము నాయన. మరి అలాగనే మరి కడవరి వర్షం వలె నాయన ప్రభువా తండ్రి మా యొద్దకు నడిచిరమ్ము దేవా నాయన. వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొంచున్నాము నాయన. స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి, సూర్య చంద్రుల నాపితివి.
హల్లెలూయా! హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనమందరం గూడా ఆ తొలకరి వర్షము, ఆ కడవరి వర్షమును మరి దేవుడు అనుగ్రహించాలని కోరుకొంచు మరి మనమందరం గూడా ప్రభు నామానికి మహిమ చెల్లించుకుందామని ఆశిస్తూ, మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.